మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, మీరు ఈరోజు ఒక అద్భుతమైన సందేశాన్ని వినబోతున్నారు. చాలామందికి డబ్బు సంపాదించాలని ఉంటుంది, కానీ డబ్బును ఎలా సంపాదించాలో అనేది తెలియదు. కానీ my dear friends, డబ్బు సంపాదించాలి అంటే ఖచ్చితంగా మనకు ఫోకస్ అనేది కావాలి. ఆ ఫోకస్ను ఎలా డెవలప్ చేసుకోవాలి, డబ్బు సంపాదించే విధానంలో మనం ముందుకు ఎలా వెళ్ళాలి అనే విషయంలో మీకు చాలా క్లారిటీ ఈ వీడియోలో మీకు దొరుకుతుంది మిత్రులారా. ఖచ్చితంగా ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఎస్, ఈ వీడియో మీ జీవితాన్ని మార్చగలదు. ఎందుకంటే ఈరోజు నేను మీకు చెప్పబోయేది ఏంటంటే అన్స్టాపబుల్ ఫోకస్ గురించి చెప్పబోతున్నాను my dear friends. Yes, unstoppable focus గురించి ఈ వీడియోలో మీకు షేర్ చేయబోతున్నాను. లాస్ట్ వరకు చూడండి, అప్పుడే ఈ వీడియోలోని సారాంశం మీకు అర్థమవుతుంది. అది అన్స్టాపబుల్ ఫోకస్ అంటే ఏంటి, ఆ ఫోకస్ గురించి మనం ఎలా తెలుసుకోవాలంటే మన మెదడు ఎక్కడికక్కడ ఎగిరిపోవడం ఆపాలండి. అంటే మన మెదడు ఎక్కడికక్కడ అంటే ఎలాంటి ఆలోచనలు రాకుండా మంచి ఆలోచనలు మాత్రమే మన ఫోకస్ అంటే ఆ ఫోకస్ మీదనే ఉండేలా మనం ప్లాన్ చేసుకోవాలి తప్ప మనకు వేరే డిస్ట్రాక్షన్ ఉండేలా చూసుకోకూడదు మిత్రులారా. అంటే వేరే వేరే మనకు డిస్ట్రాక్షన్స్ అంటారు కదా, అంటే వేరే వేరే ఏమన్నా మనకు వచ్చినప్పుడు అటు మన లక్ష్యాన్ని నెరవేర్చకుండా చాలా అడ్డంకులు వస్తూ ఉంటాయి. ఆ అడ్డంకులు మనకి మన ఎదురు రాకుండా చూసుకోవాలి, అప్పుడే మనం ముందుకెళ్తాం. అందుకే అప్పుడే అన్స్టాపబుల్ ఫోకస్ అంటారు దానిని. ఎన్ని అవాంతరాలు వచ్చినా కూడా మన లక్ష్యం కోసం మనం ప్రయత్నం చేస్తున్నప్పుడు మనం ముందుకు వెళ్ళగలుగుతామని గుర్తుపెట్టుకోండి my dear friends. అయితే నిజ జీవితంలో పెద్దదాన్ని ఎలా అందుకోవాలి అనేది రహస్యాలు మీకు కొన్ని చెప్తాను. ఎస్ my dear friends, రహస్యం 1 ఏంటంటే ఫోకస్ ఎందుకు బద్దలవుతుంది అంటే ఫోకస్ ఎందుకు డిస్టర్బ్ అవుతుందంటే ప్రతిరోజు ఉదయం లేస్తాం, కానీ మన ఫోకస్ ఎవరి చేతిలో ఉంటుందో తెలుసా? ప్రతిరోజు మనం ఉదయం లేవగానే మన ఫోకస్ ఎవరి చేతిలో ఉంటుందో తెలుసా? ఎస్, చెప్తాను మీకు. సీక్రెట్ 1 ఏంటంటే ఫోన్లోని నోటిఫికేషన్లు. మన ఫోన్ ఉంటుంది కదా, మన ఫోన్లో నోటిఫికేషన్లు మనం డిస్టర్బ్ చేస్తూ ఉంటాయి. ఎవరికైనా పంపే వాట్సాప్ మెసేజ్, ఎవరైనా మనకు పంపే వాట్సాప్ మెసేజ్లు మనల్ని డిస్టర్బ్ చేస్తాయి. అసలే మన తలలో తిరిగే వేల ఆలోచనలు, అంటే ప్రతిరోజు ఒక్కొక్కరు 60,000 ఆలోచనలు వస్తాయండి ఒకరికి. అలాగే ఇవే మన ఫోకస్ను భాగాలుగా విడగొట్టేస్తాయి my friends. అందుకోసమే మన జీవితంలో సక్సెస్ కావాలంటే వీటి మీద ఫోకస్ పెట్టకూడదండి, మన లక్ష్యం మీదనే ఫోకస్ పెట్టాలి. మీరు జీవితంలో మీరు ఎంత తెలివిగా ఉన్నా, ఎంత టాలెంట్గా ఉన్నా ఫోకస్ లేకపోతే విజయం అనేది అసాధ్యమని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. ఎస్, ఒక మాగ్నిఫైయింగ్ గ్లాస్ని సూర్యకాంతిపై, అంటే ఒక భూతద్దంని మీరు సూర్యకాంతి ఎప్పుడు ఎక్కడైతే పడుతుందో ఆ సూర్యకాంతి ఆ అద్దం మీద పడితే కాగితాన్ని కాల్చి ఎలా అయితే కాలిపోతుందో, మీరు కనుక ఒకే ఫోకస్ మీద ఉంటే ఖచ్చితంగా మీరు విజయం సాధిస్తారు అన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి మిత్రులారా. మీరు డబ్బు సంపాదించాలని గోలు, డబ్బు సంపాదించాలి, విజయం సాధించాలని ఏదైతే మీ ఫోకస్ ఉందో, మీ గోల్ ఏదైతే గోల్ ఏదైతే ఉందో ఖచ్చితంగా దాని మీద మీరు ఫోకస్ చేయడం ద్వారా మీరు దాన్ని సాధిస్తారు అనేది గుర్తుపెట్టుకోండి మిత్రులారా. మీ ఫోకస్ ఒక చోట నిలిస్తే జీవితం వెలుగుతుందని గుర్తుపెట్టుకోండి. ఎస్, మీ యొక్క ఫోకస్ అనేది ఒకే చోట ఒకే దానిపై పెట్టడం ద్వారా మీ యొక్క జీవితం వెలుగుతుంది, జీవితం మారిపోతుంది అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. అలాగే సెకండ్ వన్ ఏంటంటే అన్స్టాపబుల్ ఫోకస్కి రహస్యం ఉందండి. ఎస్, అన్స్టాపబుల్ ఫోకస్కి రహస్యం కూడా ఉంది. ఆ రహస్యం ఏంటంటే, ఆ రహస్యం సీక్రెట్ ఒకటే మిత్రులారా, మీ దృష్టిని మీరు ఎంచుకోవాలి. ఈ ప్రపంచం కాదు, అంటే మీకు వాళ్ళు వీళ్ళు చెప్పేవి కాదు. ప్రపంచంలో మీకు తెలిసిన వాళ్ళు నీతో కాదు, ఇది చేయలేవు అని ఏదో రకాలుగా చెప్తూ ఉంటారు. వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు నీ మీద పెడతా ఉంటారు. అవి వాళ్ళు చెప్పినవి కాదండి. నీ దృష్టిని నువ్వు ఎంచుకోవాలి, మీ లక్ష్యాన్ని మీరు ఎంచుకోవాలి. నాకు ఇది కావాలి అనేది మీ మనస్ఫూర్తిగా మీరు ఎన్నుకున్నప్పుడే దానికోసం మీరు ప్రయత్నం చేస్తారన్న విషయాన్ని మీరు తెలుసుకోండి my dear friends. మీరు ఎప్పుడైతే ఒక లక్ష్యం పెట్టుకున్నారో ఆ లక్ష్యం పెట్టుకోవడానికి మీరు అవి సాధించడానికి ఒక 3 స్టెప్ ద్వారా అవి సాధించవచ్చు. ఆ 3 ఏంటో ఒకసారి చూద్దాం my dear friends. మీరు స్టెప్ 1 ఏంటంటే ఒకే లక్ష్యం పెట్టుకోండి, 1 క్లియర్ గోల్ పెట్టుకోండి. ఒకే లక్ష్యం మీద క్లియర్ గోల్ పెట్టుకోండి. అది ఎలా ఉండాలి అంటే ఒకేసారి 10 లక్ష్యాలు పెట్టుకుంటే మీకు ఏది సాధ్యం కాదన్న విషయాన్ని తెలుసుకోండి మిత్రులారా. మీ లక్ష్యం ఒకటే ఎందుకు ఎంచుకోవాలి, ఒకటే లక్ష్యాన్ని ఎందుకు ఎంచుకోవాలంటే ఆ లక్ష్యం ఎలా ఉండాలంటే మీరు 3 నెలల్లో ఏమి కావాలంటున్నారు అనుకుంటున్నారు, ఒక సంవత్సరంలో ఎక్కడ ఉండాలి అనుకుంటున్నారు అనేది ఒక స్పష్టమైన లక్ష్యం పెట్టుకోండి. స్పష్టమైన లక్ష్యం ఈజ్వల్ స్పష్టమైన దారి అని గుర్తుపెట్టుకోండి my dear friends. మీ యొక్క స్పష్టమైన లక్ష్యం మీ యొక్క స్పష్టమైన దారి అని గుర్తుపెట్టుకోండి my dear friends. మీరు అది నెరవేరాలని, మీ యొక్క లక్ష్యం నెరవేరాలంటే రోజు కనీసం ఒక 30-40 మినిట్స్ ఖచ్చితంగా మీరు మెడిటేషన్ చేయండి, రోజు ఎక్సర్సైజ్ చేయండి, ప్రతిరోజు ఒక 30-40 నిమిషాలు కేటాయించండి. మీరు పూర్తి ఫోకస్తో ఎలాంటి డిస్ట్రాక్షన్ లేకుండా మీ ప్రధాన లక్ష్యంపై పనిచేయండి మిత్రులారా. అప్పుడే మీరు జీవితంలో ముందుకు వెళ్ళగలుగుతారని గుర్తుపెట్టుకోండి. అలాగే మనకి మెంటల్ క్లారిటీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మన యొక్క లక్ష్యాన్ని, ఫోకస్ని ఒకే దాని మీద పెట్టాలి అంటే మనకు మెంటల్గా క్లారిటీ ఉండాలా. అంటే మన మెదడు గందరగోళంగా ఉన్నప్పుడు మనకు ఫోకస్ అనేది అసాధ్యం మిత్రులారా, గుర్తుపెట్టుకోండి. అందుకోసం రోజు 10 నిమిషాలు ఒక నోట్బుక్స్లో మీ ఆలోచనలన్నీ రాయండి. ఎస్ my defence, రోజు ఒక 10 నిమిషాలు మీ ఆలోచనలన్నీ ఒక నోట్బుక్లో రాయండి. ఏది అవసరం మీకు, ఏది అవసరం కాదు క్లియర్ చేయండి. మీ యొక్క ఫోకస్ను సాధించడానికి, మీ యొక్క లక్ష్యాన్ని చేరుకోవడానికి ఏది అవసరమైన పని, ఏది చేయాలి, ఏది చేయకూడదు అనేది ఆ బుక్లో క్లియర్గా రాసుకోండి. గుర్తుపెట్టుకోండి మిత్రులారా, ఎప్పుడైతే మీ మనసు అంటే మెదడు శుభ్రపడిందో, ఎప్పుడైతే పాజిటివ్గా ఆలోచిస్తుందో అప్పుడు మీరు ఏదైనా సాధించడానికి మీ యొక్క మెదడు, మైండ్ అనేది మీకు సపోర్ట్ చేస్తుందని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. అందుకోసమే ఫోకస్ను పాడు చేసే శత్రువులు కొంతమంది ఉంటారు, వాటిని దగ్గరకు రానివ్వద్దండి. మీ చేతిలో ఉన్న అతిపెద్ద దొంగ ఏంటో తెలుసా? అవసరమైనవి బిజీ ఉండడం కాదండి.
ప్రొడక్టివిటీ కావడం ముఖ్యమని గుర్తుపెట్టుకోండి my dear friends. మీ చేతిలో ఫోన్ మీ చేతిలోని అతిపెద్ద దొంగని గుర్తుపెట్టుకోండి. మీరు ఉపయోగించే ఫోన్ అంటే మీకు ఏది అవసరం, ఏది అవసరం లేదు, ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుంది, ఏది చూడాలి, ఏది చూడకూడదు అనేది మీరు తెలుసుకోవాలి my dear friends. అది మనకు ఫోన్, మన ఫోనే మనల్ని అతిపెద్ద దొంగ అని గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మీరు ఒక రీల్ చూస్తున్నప్పుడు మీకు తెలియకుండా టైం అయిపోతూ ఉంటుంది. అందుకోసం మీరు ఏ పని చేస్తున్నారు, మీరు ఎప్పుడు ఫోన్లో బిజీగా ఉండడం కాదండి, ప్రొడక్టివ్గా ఉండడం అనేది ముఖ్యం my dear friends. మీ చేతిలో ఉన్న ఫోన్ మీకు డెవలప్ కావడానికి ఉపయోగించుకోవచ్చు, అలాగే మీ టైం కిల్ చేసేలా కూడా ఉపయోగించుకోవచ్చు. మీ సక్సెస్ని, మీ ఫోకస్ను రీచ్ అవ్వడానికి మీరు ఎలా ఉపయోగించుకుంటున్నారు మీ ఫోన్ని అనే దాని మీదనే మీ యొక్క సక్సెస్ ఆధారపడి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి my dear friends. అలాగే మీరు సోషల్ మీడియా స్క్రోలింగ్లో దాని గంటలు గంటలు పోతాయని గుర్తుపెట్టుకోండి. మీరు సోషల్ మీడియా కనుక స్క్రోలింగ్లో కనుక ఉంటే దానిలో గంటలు గంటలు మీరు టైంను వెచ్చిస్తారని గుర్తుపెట్టుకోండి my dear friends. మీరు ఎప్పుడైతే వీటిని అదుపులో పెట్టే ధైర్యం మీ ఉన్న వాళ్ళే అన్స్టాపబుల్ అవుతారు, గుర్తుపెట్టుకోండి my dear friends. మీ దగ్గర ఎంత పెద్ద ఫోన్ ఉన్నా కూడా మీరు సోషల్ మీడియాలో వెళ్లకుండా, మీరు టైం వేస్ట్ చేయకుండా ఉంటే కనుక మీరు అన్స్టాపబుల్గా సక్సెస్ అవుతారని గుర్తుపెట్టుకోండి my dear friends. అలాగే మీకు గోల్స్ ఎలా సెట్ చేసుకోవాలంటే, మీ యొక్క ఫోకస్ నెరవేర్చుకోవాలంటే మీ యొక్క గోల్స్ని సెట్ చేసుకోవాలండి. ఆ గోల్స్ ఎలా ఉండాలంటే my dear friends, స్మార్ట్గా ఉండాలి. స్మార్ట్ గోల్ ఫార్ములా ఒకటి ఉందండి, అది మీ అందరికీ తెలుసు అనుకుంటాను, మళ్ళీ ఒకసారి మీకు రిమైండ్ చేస్తాను my dear friends. ఈ స్మార్ట్ గోల్ ఫార్ములా ఏంటంటే, స్మార్ట్ అంటే S my dear friends. First word ఏంటంటే ఎస్ అంటే స్పెసిఫిక్, స్పెసిఫిక్ అంటే లక్ష్యం స్పష్టంగా ఉండాలి, ఎం మెజరబుల్ కొలవగలగాలి, ఏ అచీవబుల్ సాధ్యమైనదిగా కావాలి, ఆర్ రిలవెంట్ మీ జీవితం పట్ల పూర్తి సంబంధం ఉండాలి, టీ టైం బౌండ్ మీరు ఎప్పటిలోగా మీ యొక్క ఫోకస్ను, మీ యొక్క లక్ష్యాన్ని నెరవేర్చుకోవాలనుకున్నారన్నది దానికి టైం బౌండ్ తప్పనిసరి అని గుర్తుపెట్టుకోండి my dear friends. మీ యొక్క లక్ష్యాన్ని నెరవేరాలంటే మీ యొక్క ఫోకస్ ఏదైతే ఉండాలో దానికి ఈ స్మార్ట్ గోల్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అని గుర్తుపెట్టుకోండి my dear friends. ఉదాహరణకు నేను ఫిట్ అవ్వాలని కాదండి, 90 రోజుల్లో 5 కేజీలు బరువు తగ్గాలి అని రోజు 45 నిమిషాలు వాక్ చేసినా ఇది మీ క్లియర్ గోల్ అని గుర్తుపెట్టుకోండి my dear friends. మీరు బరువు తగ్గాలి, మీరు ఒక 90 రోజుల్లో 5 కేజీల బరువు తగ్గాలి అని మీరు అనుకుంటే రోజుకు 45 నిమిషాలు వాకింగ్ చేయడం చాలా చాలా ఇంపార్టెంట్. దానికి ఈ గోల్ అనేది ఉపయోగించుకోవాలండి. రోజు 40 ఒకటే రోజులో తగ్గరండి. మీరు రోజు 2-3 గంటలు కాకుండా రోజుకు 45 నిమిషాలు వాకింగ్ చేయడం ద్వారా మీరు 90 రోజులు అంటే 3 నెలల్లో 5 కేజీల బరువు తగ్గుతారండి అని గుర్తుపెట్టుకోండి my dear friend. అలాగే మీరు అన్స్టాపబుల్ ఫోకస్ కోసం మీరు ఉపయోగించుకునే ఒక 3 పవర్ఫుల్ హ్యాబిట్స్ కూడా చెప్తానండి. 3 పవర్ఫుల్ హ్యాబిట్స్ చెప్తాను. మీరు అన్స్టాపబుల్గా ఫోకస్ కోసం మీరు సక్సెస్ కావడానికి ప్రయత్నంలో మీ అన్స్టాపబుల్ సక్సెస్ కోసం ఆ ఫోకస్కు ఉపయోగపడే ఒక 3 పవర్ఫుల్ హ్యాబిట్స్ మీకు వివరిస్తాను my dear friends. అదేంటంటే మార్నింగ్ మెడిటేషన్ 5 మినిట్స్ చేయండి my dear friends. ఇది ఏం చేస్తుందంటే మీ మెదడుని స్టార్ట్ చేస్తుందండి. మార్నింగ్ మెడిటేషన్ చేయడం ద్వారా 5 నిమిషాలు చేయడం ద్వారా మీ మెదడు పాజిటివ్గా ఉండేలా చేస్తుంది my dear friend. ఇది స్టెప్ 1. అలాగే స్టెప్ 2 ఏంటంటే deep work my dear friends. Time 90 minutes. మీరు ఏదైనా వర్క్ చేస్తున్నప్పుడు కనీసం 90 మినిట్స్ హెవీగా వర్క్ చేయండి. ఇది నిజమైన గేమ్ చేంజర్ అని గుర్తుపెట్టుకోండి. అలాగే my dear friends, మీరు ఈవినింగ్ రిఫ్లెక్షన్ 10 మినిట్స్, నేను ఏం చేశాను ఈరోజు, నేను ఏం చేశాను నా గోల్ కోసం, నా ఫోకస్ కోసం నేను ఈరోజు ఏం చేశాను, ఏం చేయలేదు అనేది మీరు ఒకసారి రిమైండ్ చేసుకోవాలి my dear friends. ఎప్పుడైతే మీరు ఈ 10 minutes, 90 minutes, 5 minutes అంటే గంట 5 నిమిషాలు కనుక మీరు ఈ ప్రాక్టీస్ కోసం మీరు కనుక టైం కేటాయిస్తే ఖచ్చితంగా మీరు అన్స్టాపబుల్ అవుతారండి, సక్సెస్ అవుతారు, అన్స్టాపబుల్గా సక్సెస్ అవుతారు my dear friends. మీరు ఇప్పుడు నేను చెప్పిన ఈ 3 హ్యాబిట్స్ని కనుక మీరు ప్రాక్టీస్ చేస్తే ఖచ్చితంగా మీరు ఎవరిని అడగాల్సిన అవసరం లేదండి, ఖచ్చితంగా మీరే సక్సెస్ అవుతారు my dear friends. విజయం స్వయంగా మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుందనేది అక్షర సత్యం my dear friends. మీరు కనుక 5 మినిట్స్ మెడిటేషన్ మీద, అలాగే 90 మినిట్స్ మీ యొక్క డీప్ వర్క్ మీద, ఈవినింగ్ రిఫ్లెక్షన్, మీ రోజు విజువలైజేషన్ రిమైండ్ చేసుకోవడం ద్వారా ఖచ్చితంగా సక్సెస్ అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుందన్నది గుర్తుపెట్టుకోండి మిత్రులారా. అయితే మీ జీవితం పెద్దది కావాలంటే, మీ జీవితం ఉన్నతంగా పెద్దదిగా ఉండాలి అని మీరు అనుకుంటే మీ ఫోకస్ అనేది పెద్దగా ఉండాలి my dear friends, గుర్తుపెట్టుకోండి. మీ లక్ష్యం ఎంత బలంగా మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తుందో అంత బలంగా మీరు ఎదుగుతారని గుర్తుపెట్టుకోండి my dear friends. అయితే ఈరోజు మీరు ఒక మాట చెప్పుకోండి, నా ఫోకస్ నా చేతుల్లోనే ఉంది, నా చేతుల్లోనే ఉంది, నా ఫోకస్ నా చేతుల్లోనే ఉంది, నా భవిష్యత్తు నా చేతుల్లోనే ఉంది అని మీకు మీరే చెప్పుకోండి my dear friends. Yes, నా ఫోకస్ నా చేతుల్లో ఉంది, నా భవిష్యత్తు నా చేతుల్లో ఉంది అని మీరు మీకు మీరే ఎప్పుడైతే చెప్పుకుంటారో గుర్తుపెట్టుకోండి my dear friends, focus ఉన్న మనిషిని ఈ ప్రపంచంలో ఎవరు కూడా ఆపలేరు, గెలవకుండా ఆపలేరని గుర్తుపెట్టుకోండి. మీరు కూడా అలాంటి మనిషే my dear friends. మీ ఫోకస్ను ఎవరు ఆపలేరు, మీరు సక్సెస్ సాధించగలుగుతారు my dear friends. ఈ రోజు నుంచి మీరు అన్స్టాపబుల్గా సక్సెస్ అవుతున్నారు. అలా మీరు కావాలంటే ఖచ్చితంగా ఈ వీడియోలో చెప్పిన దాన్ని మీరు ఫాలో అవ్వండి my dear friends. మీరు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. సక్సెస్ అవుతాననే నమ్మకంతో మీ యొక్క లక్ష్యాన్ని, మీ యొక్క గోల్ని ఒకటే విధానంలో వెళ్ళేలా చూసుకోండి my dear friends. ఏ పని చేసినా కూడా కనీసం దాంట్లో మీరు 90 డేస్ చూస్తేనే అప్పుడు మీకు తెలిసిపోతుంది my dear friends. Okay, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియోలో మీరు నేర్చుకున్న విధంగా ఆచరణలో పెట్టి మీరు కూడా అన్స్టాపబుల్ సక్సెస్ సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరు డబ్బు సంపాదించే విధానంలో కూడా మీరు విజయ దుందుబి మోగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను my dear friends. అలా కోరుకునే శక్తి, అలా మీరు చేరుకునే శక్తిని ఆ విశ్వం మీకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను మిత్రులారా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ తోటి మిత్రులకు కూడా షేర్ చేయండి. ధన్యవాదాలు మిత్రులారా.